అయితే మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై రెండులో మన నాగార్జున సాగర్కు సంబంధించినటువంటి ఖోస్లా కమిటీ అనేటటువంటి కమిటీని వేసిర్రు. ఆ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం మరి ఏలేశ్వరం వద్ద కట్టాల్సినటువంటి డ్యామును తీసుకుపోయి పదమూడు కిలోమీటర్ల కింద కట్టి కేఎల్ రావు గారు ఆ రోజే మరి మన తెలంగాణ ప్రాంత వాసులను మోసం చేసిండు. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఫౌండేషన్ స్టోన్ పడ్డటువంటి నాగార్జున సాగర్ పంతొమ్మిది వందల అరవై ఏడులో పూర్తయింది. అటు తర్వాత మరి తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి గవర్నమెంట్లో మరి ప్రాజెక్టు మొత్తం కూడా మరి మన తెలంగాణ ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉంది, మన పోలీసు వారి యొక్క ఆధీనంలో ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అది కేంద్ర బలగాల ఆధీనంలోకి పోయింది. అదేవిధంగా కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అనేది హైదరాబాద్లో ఉండేది. ఇప్పుడు దాన్ని ఈ చంద్రబాబు గవర్నమెంట్ మరి మోడీ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి దాన్ని విజయవాడకి తరలించుకొని పోయినారు. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్ర పాలనలో మరి తెలంగాణలోనేమో మెట్ట పంటలు పండేవి, వరి పండాలంటే దివిసీమ, కోనసీమ అనేటటువంటి అక్కడి ప్రాంతంలో మాత్రమే వరి ఎక్కువగా పండేది. తెలంగాణ వచ్చిన తర్వాత ప్రాజెక్టులు నిర్మించిన తర్వాత మరి ఇక్కడ కేసీఆర్ గారి పాలనలో దేశంలోనే వరి పంటలో తెలంగాణని మొట్టమొదటి స్థానంలో నిలిపిండు. ఆ తెలంగాణలో నల్లగొండ జిల్లా మొట్టమొదటి స్థానంలో ఉంది అని చెప్పడానికి గర్వపడుతున్నాం. ఇది కేసీఆర్ గారి యొక్క పరిపాలన. ఒక ప్రాజెక్ట్ అనేది సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అని చెప్పడానికి ఒకటే ఒకటి ఉదాహరణ, ఆ ప్రాజెక్టు కింద ఆ ప్రాంతంలో పండినటువంటి పంటలనే మరి ప్రధానంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మరి నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టినప్పుడు కూడా రైట్ బ్యాంకుకు సంబంధించినటువంటి ఎర్త్ డ్యామ్ అనేది కుంగిపోయి కూలిపోయింది. అటు తర్వాత దాన్ని రిపేర్ చేసి మళ్ళీ దాన్ని ప్రారంభించరు, పునఃప్రారంభించరు. ఇప్పుడు కాళేశ్వరంలో కుంగిపోయినటువంటిది మరి ఆ ప్రాజెక్టుని రిపేర్ చేస్తానికి ఓన్లీ ఒక పదిహేను కోట్ల వరకే ఖర్చు అవుతుందని చెప్పి నిపుణులు చెప్తా ఉన్నారు. మరి దాన్ని బడ్జెట్ ఎంత అవుతుందో కేటాయించి ఆ ప్రాజెక్టును రిపేర్ చేసి మరి రైతులకు సత్వరమే నీళ్ళు అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ నీళ్లు నిజాలు అనేటటువంటి ఈ రౌండ్ టేబుల్ టేబుల్ కాన్ఫరెన్స్ను అక్క మీరు ప్రతి జిల్లాలో నిర్వహించి తెలంగాణ ప్రజలను మొత్తం చైతన్యం చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి అక్కగారికి కృతజ్ఞతలు.